సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండల కేంద్రంలో భారతదేశ ప్రధానిగా అత్యుత్తమ సేవలందించి నూతన సంస్కరణలకు పునాది వేసి కంప్యూటర్ భారతదేశానికి తీసుకొచ్చి ప్రపంచంలో భారతదేశ గౌరవాన్ని పెంచిన సంఘ సంస్కర్త భారతరత్న గ్రహీత శ్రీ రాజీవ్ గాంధీ గారి ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించిన తుంగతుర్తి శాసనసభ్యులు గౌరవ శ్రీ మందుల సామేల్ గారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ నాయకులు, మండల కాంగ్రెస్ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కమిషన్ దందా మీది, లిక్కర్ దందా మీది, కాళేశ్వరం దందా మీది, మిషన్ భగీరథలో స్కామ్ మీది, గొర్రెల స్కామ్ మీది, బర్రెల స్కామ్ మీది. ఇన్ని స్కాములు చేసి వెయ్యి ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలు పోయినట్టుగా కేటీఆర్ మాటలు విచిత్రంగా ఉన్నాయి. నోరు అదుపులో పెట్టుకోవాలి, జాగ్రత్త బిడ్డ. మళ్ళొక్కసారి మా రాష్ట్ర ముఖ్యమంత్రి గాని, మా ఉమ్మడి నల్గొండ జిల్లా మంత్రుల గురించి కానీ, మా ఎమ్మెల్యే గురించి మాట్లాడితే నోరులో యాసిడ్ పోసి కడగాల్సి వస్తుంది. జాగ్రత్త కేటీఆర్. నల్లగొండ అంటే ఉద్యమాల గడ్డ, పోరాటాల గడ్డ. నల్లగొండ బిడ్డలను ఒక్కసారి నువ్వు మాట్లాడే ముందు నోరు అదుపులో మాట్లాడుకోవాలని కేటీఆర్ గారిని హెచ్చరిస్తున్నాం. మా గౌరవ ముఖ్యమంత్రి ప్రజాపాలన ద్వారా ఇవాళ మేము ఇచ్చినటువంటి హామీలు అమలు చేసుట్లో ముందుంజలో ఉన్నాం. ఇవాళ మీరు మర్చిపోయినటువంటి సంక్షేమాలు, అభివృద్ధి మా ముఖ్యమంత్రి, మా మంత్రులు చేస్తుంటే ఓర్వలేక ఈ చిల్లర మల్ల రాజ్యం చేస్తున్నాం. తస్మత్ జాగ్రత్త.
నుంచి వచ్చిన అన్నదమ్ములకు, వర్కింగ్ వర్కింగ్ ప్రెసిడెంట్ జిమిలాల్ గారికి, గౌరవ శంకర్ జనార్దన్ గారికి, ఈ వేదిక మీద ఉన్న అంబేద్కర్ గారికి, అందరికీ, ఇక్కడ మీ ఊర్ల నుంచి వచ్చిన మార్కెట్ డైరెక్టర్లకు, సింగిల్ విండో డైరెక్టర్లకు, గౌరవ అందరికీ, పత్రికా మిత్రులకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీ గౌరవనీయులు సీనియర్ నాయకులు కొండలరెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీ త్యాగాలతో కూడుకున్న పార్టీ. కారణం, దేశ స్వాతంత్రం కోసం కాంగ్రెస్ పార్టీ ముందు వరుసలో కొట్లాడిన పార్టీ. అందుకోసమనే కాంగ్రెస్ పార్టీ నూట నలభై సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ ఇప్పటికి నిలకడ ఉందంటే దాని వెనుకాల త్యాగాలున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో బింద్రన్వాలే ఈ దేశాన్ని సాధించే పరిస్థితికి వచ్చినప్పుడు ఇందిరాగాంధీ గారు ఏనాడు వెనక తీయకుండా వాడు పోయి స్వర్ణ దేవాలయంలో, పంజాబ్ స్వర్ణ దేవాలయం దాచుకుంటే కూడా మిలిటరీని పంపించి షిఫ్ట్ షిఫ్ట్ చేసి ఈ దేశ రక్షణ కోసం ఆమె నిటారుగా నిలబడింది. ఆ తర్వాత ఆ తర్వాత ఆమెను కావల్కారులే కన్నేసి కాల్చిపడేసిండ్రు. అది దేశం కోసం త్యాగం చేసిన చరిత్ర ఇందిరాగాంధీ. అదేవిధంగా ఎల్టీటీఈ శ్రీలంక లిబరేషన్ ఆర్మీ ఏదైతుందో ఈ దేశాన్ని మీద కూడా తిరుగుబాటు చేసే పరిస్థితులలో రాజీవ్ గాంధీ దాన్ని ప్రతిఘటించడం జరిగింది. అక్కడ శాంతి కోసం మన మిలిటరీని శ్రీలంక పంపడం జరిగింది. ఆ సందర్భంలో శ్రీలంకలో ఉన్న ఎల్టీటీ వాళ్ళు ఎల్టీటీ వాళ్ళు ఒక దుర్మార్గమైన ప్లాన్ వేసి పెరంబూరులో జరుగుతున్న ఎన్నికల సభలో రాహుల్ రాజీవ్ గాంధీని కాల్చివేయడం జరిగింది, బాంబ్ బాస్ట్లు వేయడం జరిగింది. ఆనాడు పదహారు మంది చనిపోయింది, రాహుల్ గాంధీతో రాజీవ్ గాంధీతో సహా. అందుకోసమనే కాంగ్రెస్ పార్టీకి ఒక చరిత్ర ఉంది. ఇవాళ బీజేపీ పార్టీ కానీ ఇంకే పార్టీలో కూడా చరిత్ర లేదు. వాళ్ళ మింగుడు కూసునుడు ఇదే ఉన్నది తప్ప ఏది లేదు. కాంగ్రెస్ పార్టీ కష్టజీవుల కోసం, దేశ సౌభ్రతత్వ కోసం ఇవాళ నిన్న దాకా యుద్ధం జరిగింది యుద్ధం జరిగిందని తెలంగాణ జెండాను పట్టుకొని జరిగిన బీజేపీలు అసలు యుద్ధంలో ఎంతమంది చనిపోయారు, వారు ఎంతమంది చనిపోయారు, మనం ఎంతమంది చనిపోయారు, వాళ్ళ విమానాలు ఎన్ని కూలిపోయినా మనం ఏం నిలబడ్డాం, ఏం సాధించామనేది కూడా మోడీ చెప్పాల్సిన భారతదేశంలో ఉండబడే నూట నలభై కోట్ల జనానికి చెప్పాల్సిన సమాధానం కానీ ఇంతవరకు లేదు.
Bluetooth mode.
ఈ దేశానికి మోడీ చేసిన పరిపాలన అనేది నీ బియ్యం నాకు, నా బియ్యం నీకు కాదు. ఇది బొట్టు పెట్టుకొని పోరాలు చేస్తే కాదు దేశం ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ప్రతి పేదవాడికి పని దొరికే విధంగా కాంగ్రెస్ పార్టీ అవకాశాన్ని కల్పించింది. రెండు రెండు వేల నాలుగులో ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు, ఆనాడు మన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గౌరవనీయులు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఆనాడు ఉపాధి హామీ పథకాన్ని పెట్టి ఇవాళ ఈ పని లేని దినములలో కోట్లాది మంది ఆ పని చేసుకుని వాళ్ళ పుటకలు పుట్టలు ఎంత పూటకలు తీసుకుంటారు. కానీ బీజేపీ ఏమిచ్చిందో కూడా ఇంతవరకు ఈ దేశంలో నిశాన్ లేదు. అందుకోసమనే రేపు భారతదేశంలో కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహించే రాహుల్ గాంధీ దేశ ప్రధానమంత్రి కాబోతా ఉన్నాడు. అది మనందరం గ్రహించాలని చెప్పి ఈ మోసపూరితమైన బీజేపీ విధానాలను ఎండగట్టాలని చెప్పి యుద్ధం పేరు మీద అబద్ధాలు చెప్పిన మోడీ వ్యవస్థను కూడా మనం ఖండించాలని చెప్పి రాహుల్ గాంధీ, ఇందిరాగాంధీ వాళ్ళ త్యాగాలను ఎన్నడూ కూడా మనం స్మరించుకోవాలని చెప్పి జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ ఇందిరాగాంధీ, జై కాంగ్రెస్,
మన్ననూరులో నిన్న జరిగినటువంటి ఈ వికాసం ఏదో అక్కడ నిర్వహించాలి ఆ సభ. కానీ ఎవరి ప్రభావమో, ఎవరిని ఉద్దేశించి ఆ సభ జరిగిందో ఈరోజు ప్రశ్నార్థకంగా మారింది. చెంచులంతా ఉండేదేమో చెంచు పెంటల్లో, వటవర్ల, అప్పాపూర్, బోరాపూర్, ఈ పెంటలకన్నిటికీ సౌకర్యంగా మన్ననూరు ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి చెంచు సోదర సోదరిమణులకు అక్కడికి రావడం అలవాటు.
నమస్కారం, నా పేరు అల్వేల, మాది మాచారం, అమ్రాబాద్ మండలం. ఇక్కడ ఆదివాసీలు లేరు అని అంటారు, చెంచులు లేరు అని అంటారు. అసలు తెలంగాణ రాష్ట్రంలో ఆదివాసీలు అనేది అంతరించిపోయిందా అని అడుగుతున్నా నేను ఇవాళ గోలబాల్ సార్ను. ఆదివాసీలు అంతరించిపోయిరా అనే దానికి నాకు సమాధానం కావాలి. ఆ చెంచులు మాచార గ్రామంలో చెంచులు లేరు అని అంటుండు, దానికి కూడా సమాధానం చెప్పాలి. నువ్వు గతంలో చెంచుల దగ్గరికి వచ్చినావు, మాట్లాడినావు, అన్ని చేసినావు. గత పదేళ్ల ప్రభుత్వం వల్ల నువ్వు వచ్చినావు, మాట్లాడినావు. ఇక్కడ చెంచులు లేరని నువ్వు ఎట్లా నిర్ధారణ చేసినావు, నువ్వు ఎట్లా అనుకుంటున్నావు అనేది దానికి కూడా మాకు రిటర్న్ సమాధానం నువ్వు చెప్పాలి. మాకు క్షమాపణ కూడా చెప్పాలి. మాకు ఎందుకు చెప్పాలనేది నీ మనసుకు తెలుసు. నువ్వు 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 అన్న ప్రతి మాటకు నువ్వు మాకు క్షమాపణ ఖచ్చితంగా చెప్పి తీరాలి.